Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
Nalgonda జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్నారు తెలంగాణ రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ జిల్లా చిట్యాల దగ్గర జాతీయ రహదారిపై ఫ్లైఓవర్ కి శంకుస్థాపన చేశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆ వివరాలు బ్రేకింగ్ న్యూస్ లో చూద్దాం. రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇళ్లు కట్టిస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి. జులై నుంచి రెండు లక్షల రుణమాఫీ చేస్తాం, మాటలు చెప్పే ప్రభుత్వం మాది కాదు అన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందని, వేల కోట్లతో నల్గొండ జిల్లాను అభివృద్ధి చేస్తామని చెప్పారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
సార్ ఒకసారి పైకి చూసుకోండి సార్, ఇటు చూడండి సార్.
రాష్ట్రంలో ప్రతి పేదవాడికి ఇళ్లు కట్టిస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. జూలై నుంచి రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. మాటలు చెప్పే ప్రభుత్వం మాది కాదు అన్నారు మంత్రి. కాంగ్రెస్ ప్రభుత్వం పేదల కోసం పనిచేస్తుందని అన్నారు. వేల కోట్లతో నల్గొండ జిల్లాను అభివృద్ధి చేస్తామన్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. రాష్ట్రంలో రోడ్లు భవనాల శాఖకు సీఎం రేవంత్ రెడ్డి వేల కోట్ల రూపాయల నిధులు మంజూరు చేశారన్నారు మంత్రి.
సార్ ఒకసారి పైకి చూసుకోండి సార్, ఇటు చూడండి సార్.
నిజాయితీగా పనిచేయడం ప్రతి ఒక్కరికి కూడా మన జిల్లా ప్రాజెక్టులన్నీ కూడా సొరంగానికి రెండు వేల రెండు వందల కోట్లకు ముఖ్యమంత్రి గారు అడగగానే రెండు వేల రెండు వందల కోట్లు తీసుకో, శాంక్షన్ చేసుకోను, పని చేసుకోని చెప్పింది. అప్పుడే ఆ పని కూడా యాభై కోట్ల రూపాయలు మొన్ననే పదిహేను రోజుల కింద రిలీజ్ చేసినాం. ఆ కాంట్రాక్టర్ మొదలు పెట్టినాం. నాలుగో తారీఖు కూడా ఎత్తేసినాం, ఐదో తారీఖు నుంచి వెంటనే ఇవాళ రుణమాఫీ చేస్తున్నాం. వచ్చే వారంకి వెళ్ళి రెండు లక్షలు ఒక్కొక్కరి ఫేజ్ వైజ్గా ఆగస్టు పదిహేను లోపు మొత్తం కూడా అప్పులు తీరిపోతున్నాయి. అసలు కట్టుకుంటా పైసా పైసా కాపాడుకుంటూ మన ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఇరవై నాలుగు గంటలు మీకోసం కష్టపడుతూ ప్రతి ఒక్క పేదవారికి ఇల్లు కట్టించే కార్యక్రమంతో సహా మీ అందరికీ మాటిస్తున్నా, నాకు పదవులు లెక్క కాదు, మీరంటే ప్రాణం, ప్రజలంటే ప్రాణం, ప్రజల కోసం ప్రాణాలైనా ఇస్తాను తప్ప ఎప్పుడైనా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో పనిచేస్తాం.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.